యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. సమర్పణ ప్రార్థన ప్రసంగము. ఇది సమర్పణ ప్రసంగము చేయునప్పుడు ఉపయోగముగా నుండును. సమర్పణ శరీరము, ఆత్మ, జీవమును ఇంకను మనకు కలిగియున్నది సమర్పించవలయును. ప్రార్థన మెట్లు సేవ పరిచర్య సమర్పణ చేయవలెను. ఒకటి, సమర్పణ అనగా నాకు కలిగియున్న యావత్తు నీ స్వాధీనము చేస్తున్నాను. రెండు, నాకు కలిగియున్నది నా ఇష్టమును బట్టి వాడుకొనను, నీ ఇష్టమును బట్టి వాడుకొందును. మూడు, నేను ఈ ప్రకారము చేసేటప్పుడు నాకు ఆటంకములు వచ్చును. ఆటంకములు ఆపదలు వచ్చినా నీ చిత్త ప్రకారము చేస్తాను. మొదటి రెండు సుఖముగా నున్నప్పుడు చేసిన తీర్మానములు. ఒకటి, ఆపదను బట్టి బాటసారి మంచి సమరయుడు చేసిన దానంతటినీ సమ్మతించును. గాయము కట్టనిచ్చెను. వాహనము మీద ఎక్కించునప్పుడు ఊరుకొనెను. పూటకూళ్లవానికి అప్పగించినప్పుడు ఊరుకొనెను. అదంతా చేయనిచ్చెను. ఆ విధముగానే మన విషయమై ప్రభువు ఏమి చేసినా ఊరుకొన్న ఎడల ఆయన ఎంత ఉపకారమైనా చేయును. రెండు, వారు నీ మాట వినరు, అయినప్పటికీ నీవు వెళ్ళి చెప్పవలెను అని దేవుడు యెహెజ్కేలుతో పలికెను. యెహెజ్కేలు దేవుని చిత్తమునకు సమర్పణ అయినాడు గనుక ఎదురు మాట చెప్పలేదు, వెళ్ళి వారికి బోధించినాడు. వినేవారులారా, మిమ్మును దేవుడు అటువంటి సువార్త అక్కరలేని స్థలమునకు పంపిస్తే వెళ్ళుదురా? మూడు, మీ సహోదరుని మీద నీకెప్పుడైనా కష్టముంటే సమాధానపడు, అప్పుడు నీ దేవుని బలిపీఠమునొద్దకు రమ్ము అని ప్రభువు ఉపన్యాసములో సెలవిచ్చెను. ఇది కష్టమైన పని. చందా వేయుట సులువైన పనియే కాని సమాధానపడుట సులువైన పనియా? దేవుని వాక్యమిచ్చే సలహాకు సమర్పణ అయిన వారు దేవుని వాక్యములో ఉన్నట్లు చేస్తారు. వారాలాగు చేయగలరా? నాలుగు, గార్ధబమును పేతురు యోహానులు విప్పి తీసుకుని వచ్చిరి. ప్రభువు చెప్పిన పని చేసినారు. మీరు ఫలాని చోటికి వెళ్ళి ఫలానా పని చేసి రండని ప్రభువు మీతో తన వాక్యము ద్వారా చెప్పిన ఎడల మీరు చేస్తారా? ఐదు, ఆయన కోరినట్లు వారు చేసిరి. ప్రభువు యొక్క కోరికకు సమర్పణ అయిన వారు తప్పక చేస్తారు. ఆరు, ఐదు వేల మందికి ఆహారము పెట్టక ముందు శిష్యులు ప్రజలను బారులు తీరి కూర్చుండబెట్టవలసినదని ప్రభువు చెప్పెను. ఆ ప్రకారమే వారు చేసిరి. ఇందరకు సరిపోయే రొట్టెలు లేవు గనుక వచ్చిన తరువాత కూర్చుండబెట్టకూడదా అని వారు చెప్పలేదు. చెప్పినట్లు చేశారు.
అలాగే మీరును చేయగలరా? ఏడు. ఒక స్త్రీ తనకున్నది యావత్తు చందా వేసెను. ఇది యూదుల నిబంధనలోని ప్రథమ భాగము కంటే ఎక్కువ. అంతా వేయమని ప్రభువు చెప్పకపోయినను చేసినది. ప్రభువు చెప్పకపోయినను మీ మనస్సాక్షికి తోచిన ఒక మంచి కార్యము మీరు చేయగలరా? చెప్పినదే చేయలేకపోవుచున్నాము, చెప్పనిది ఏమాత్రము చేయగలమా? ఎనిమిది. పేతురు నీటి మీద నడవవలసినదని యేసు ప్రభువు చెప్పెను. మునిగిపోదుననే భయము లేకపోయెను. ప్రభువు ఇచ్చిన సెలవు ప్రకారము చేయ ప్రయత్నించెను. తాను ప్రభు యొక్క సమర్పణకు సమర్పణ ఆయెను. అందుచేత కొంత దూరమైనా నడవగలిగెను. అసాధ్యమైన పనిని ప్రభువు చెబితే చేయ ప్రయత్నించెను గాని భీతి వలన పడిపోయెను. రక్షించబడినందువలన మరలా ప్రయత్నించెను. ప్రభువు మనకు అసాధ్యమైన పని చెప్పినప్పుడు మనము చేయగలమా? తొమ్మిది. ప్రభువు ఒకనిని చూచి నన్ను వెంబడించుమని చెప్పెను. అతని దృష్టి తండ్రి సమాధి చేయుట మీద నున్నది. మన ఇష్టము ఒక అంశము మీద ఉన్నప్పుడును ప్రభువు మీద ఉన్నప్పుడును ప్రభువు వద్దని చెబితే ఆ అంశమును మానివేయగలమా? పది. ప్రభువు సువార్త పని మీద డెబ్బై మందిని పంపెను. ఇది సువార్తలలో ఎందుకు వ్రాయబడెను? మన బోధ నిమిత్తమే కదా. ప్రభువు మనలను పిలిచి సువార్తకు వెళ్ళిరండని చెప్పారు. ఒక్కసారే చెప్పివేశెను. పదకొండు. యెఫ్తా న్యాయాధిపతి యుద్ధమునకు వెళ్ళి జయము పొంది తిరిగి వచ్చుచుండెను. అప్పుడు తన ఏకైక పుత్రికయగు కన్యక ఎదురుపడెను. అందుచేత తన మొక్కుబడి ప్రకారము ఆమెను దేవునికి సమర్పణ చేయవలసి వచ్చినను సమర్పించి వేసెను. కుమార్తె కూడా సమ్మతించెను. మీలో ఎవరి బిడ్డనైనా దేవుని సేవకు ప్రత్యేకించి సమర్పణ చేయగలరా? పన్నెండు. అబ్రహాము దైవభయము కలవాడై తన ఏకపుత్రుని తన చేతులతో బలి చేయ నిశ్చయించుకొనెను. ఇది తల్లిదండ్రులైన వారు గ్రహింపలేని గొప్ప సమస్య. ఇస్సాకు కూడా సమ్మతించుట ఆశ్చర్యమే. పదమూడు. యేసు ప్రభువు ఒక మాట చెప్పెను, నా తండ్రి చిత్తము నెరవేర్చుటయే నాకు ఆహారము. ప్రియులారా, దేవుని చిత్తము నెరవేర్చుట మనకు కూడా అన్నము తిన్నట్లుగానే ఉండునా? Praise the lord. అందరికీ మరణాత.